హాయ్ ఫ్రెండ్స్, ఇక ఈరోజు అయితే నిన్న మాది నాటేయడానికి వచ్చిర్రు కదా, వాళ్ళ బదలు తెరపడానికి నేను వచ్చిన. ఇక మా చెల్లె బదలు, ఇది మా చెల్లె పొలం ఇది. ఆమె పేరు అరుణ. అయితే మేము ముద్దుగా అరుంధతి అని పిలుచుకుంటాం. ఇక ఈమె మా ఆడపడుచు, పాపం మా కోసం ఒక వాగు దాటి వచ్చింది. ఇక ఆమెకు కూడా ఒకరోజు బదలు పోవాలి. ఇక ఇది మేము కలిసే కలుపు మడి. ఈరోజు చూడడానికి చిన్నగానే కనబడుతుంది కానీ ముందు ఆ నలి నలంతా పైకి వచ్చింది, గడ్డి బాగా అది ఉంది. ఇక తినే టైం అయింది. మరి మడి ఇప్పుడు అవుతుందో కాదో చూడాలి. ఇక టకటక వెళ్ళదిత్తాం. ఇగో ఇది గరక బాగుంది. ఇది పోయినసారి ఇది మక్క అడుగు, ఈ మక్క అడుగులో గరక ఉండే. ఇక ఏదో ఆపత్తిలో దున్నిచ్చిర్రు. నాటేసేటప్పుడు వీళ్ళు వత్తలేదు కిందికి, మొత్తం పైకి లేచింది. ఇగో ఇది గరక, ఇది బాగా అవుతుంది. ఇక ఒకసారి పిండి చల్లి ఇంకో రెండు సార్లు పిండి చల్లే వరకు బాగా లేస్తుంది. ఇక మా సైడ్ అయితే ఇట్లా ఎత్తాం దూరం దూరం కర్రలు ఇట్లా. అయితే ఇంకా పిండి చల్లలేదు, ఇంకొక టూ టైమ్స్ పిండి చల్లేది ఉంది. కానీ కలుపు తీసినాక పిండి చల్లుతుందట మా చెల్లె. ఇక ఈమె ఇంటి ఆమె, ఇక ఈమె మా ఆడపడుచు. అంత దూరం నుండి వచ్చింది మా అక్క ఇవాళ.